స్మార్ట్ సేవింగ్ ప్లాన్ తో మీ ఆత్మీయులకు ఉజ్వలమైన సురక్షితమైన జీవితం అందించండి. టాటా ఏఐఏతో ఇది సాధ్యం.
ఇద్దరు చిన్న పిల్లలు అక్కడ తవ్వినటువంటి బోరు బావిలో పడిపోవడం స్థానికంగా కలిచివేస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు.
మూత తల మీద ఉండే బాబు మీద, నా పాప మీద. అక్కడ శ్వాస ఆడకచ్చింది.
నమస్తే, welcome to Suman T V. Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర్ కాలనీలో ఒక ఘటన కలకలం సృష్టిస్తూ ఉంది. ఇద్దరు చిన్న పిల్లలు అక్కడ తవ్వినటువంటి బోరు బావిలో పడిపోవడం స్థానికంగా కలిచివేస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు గల ఇద్దరు పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిన క్రమం అక్కడ తోడి పెట్టినటువంటి బావిలో పడిపోయి ఇద్దరు పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. బాన్సువాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు మొదటగా. అనంతరం కూడా నిజామాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. వీరిద్దరు కూడా వాళ్ళ తల్లి పక్కన కాలనీలో మొత్తం ఇండ్లుంటాయి. ఈ నేపథ్యంలో మాట్లాడదామని చెప్పేసి పక్కింటి వాళ్ళతో మాట్లాడుతుంది. పిల్లలేమో సడన్గా ఆడుకోవడానికి వెళ్ళి ఆ బావి పైన సిమెంట్కి సంబంధించినటువంటి ఒక మూతలాగా ఉంటుంది, అది అది పెట్టారు. అది తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి ఆ మూత పైన పిల్లలు సరదాగా ఆడుకుంటారు. వేసవి కాలం కాబట్టి ఆడుకునే క్రమంలో కూడా ఇద్దరు ఒకేసారి పడిపోవడంతో కూడా ఆ తల్లిదండ్రులు బెంబేలెత్తిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఎవరు ఆ క్షణంలో ఎవరు ముందుకు రావాలో, ఆ పిల్లల్ని ఎలా కాపాడాలో తెలియని పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న కొందరు కూడా హుటాహుటిన వచ్చి దిగినప్పటికీ కూడా వాళ్ళు అందులో చూసేసరికంటే దాదాపుగా ముప్పై నుంచి నలభై ఫీట్లకు పైగానే ఉంటుంది ఆ లోతు. ఆ చిమ్మన చీకట్లో కూడా మొత్తం దిగాలంటే ఎలా దిగాలి, ఎట్లా దిగాలని కూడా చాలా అటెన్షన్ వాతావరణం. ఒక ఆయన దిగి కూడా మళ్ళీ పైకి వచ్చారట. వాళ్ళ డాడీ ట్రై చేశాడు. కన్నా బంధం కాబట్టి ఏదోలా కూడా ఆ పిల్లల్ని బయటకు తీసుకురావాలి, లేకపోతే భవిష్యత్తు ఉండదని చెప్పి చాలా కష్టపడి ఆ చీరలు కానీ దారాలు అవన్నీ తాళ్ళు చుట్టుకొని కూడా అంత లోపలికి తీసుకొని ఆ ఇద్దరు పిల్లల్ని కూడా బయటకు తీసినటువంటి క్రమం దాదాపుగా కూడా గంట వరకు కష్టపడ్డారు. మరి మొత్తానికి కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ తీసుకెళ్ళేసరికంటే అక్కడ చాలా ఇంజూర్ అయింది కాబట్టి మీరు ఫర్దర్గా కూడా నిజామాబాద్ తీసుకెళ్ళాలని చెప్తే ఆ సూచన మేరకు కూడా నిజామాబాద్ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. మాట్లాడదాం, వాళ్ళ ఆవేదనతో ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా జరిగింది ఈ సంఘటన? ఇద్దరు పిల్లలు కూడా మొత్తం పడిపోవడంతో ఎట్లా అనిపించింది, ఎట్లా జరిగింది అసలు సంఘటన?
అక్కడ సారు నేను దుకాణంలో షాప్లో ఉన్నాను, వర్క్ చేస్తున్నాను, మెకానిక్ పని చేస్తాను నేను. మా మెసేజ్ ఫోన్ చేశారు, నేను రావడం జరిగింది. అక్కడ రావడంలో మంది ఎక్కువ, గుంట దగ్గర మస్తు మంది ఉండే. అక్కడ ఆల్రెడీ ఒక ఆయన లోపలి దాకా వెళ్ళాడు తాడు పెట్టి. ఆయనకు భయం లేచి భయం అయింది. ఆ సిచ్యువేషన్ భయంలో ఆయనకు అర్థం కాలేదు. అక్కడ చూస్తే ఇక్కడ పరిస్థితి బాగాలేదు, నాకు లాగండి అని చెప్పాడు. లాగిండు, వెళ్ళిపోయాడు. మళ్ళా అందులో నేను వెళ్తాను అని ప్రయత్నం చేసినాను. మళ్ళీ లోపల పోయినాను. బాబుకు చూస్తే అర్థం కాలేదు, నాకేం అర్థం కాలేదు. మళ్ళీ ప్రయత్నం చేసి ఇక్కడ మూత ఉండే, మూత తన మీద ఉండే, బాబు మీద, నా పాప మీద. ఇక్కడ తీసుకొని పెంకలు అవి మొత్తం నా కాళ్ళ మీద పెట్టుకున్నాను పెట్టుకున్నాను పెట్టుకుని ముందు బాబు సీరియస్లో ఉన్నాడు, అంటే ఒక్క శ్వాస మీద నడుస్తున్నాడు కాబట్టి ఆయనకు తీసుకొని నేను మీదికి వెళ్ళాను. ముందు వాళ్ళు అందుకున్నారు ఇక్కడ సర్కిల్లో. అందుకొని మళ్ళా లోపలికి వెళ్ళాను. మళ్ళా పాపను తీశాను. పాపను తీసేటప్పుడు మళ్ళా దారం ఇరిగిపోయింది సగం. మళ్ళా పాప నా మీద పడ్డది. మళ్ళీ నేను నా మీద పెట్టుకొని నాకు
అయితే ఇప్పుడు పాపని ఒకేసారి కూడా ఇద్దరు పడిపోయారు. నువ్వు కష్టపడి దిగినావు, దిగంగానే నీకు అసలు ఎట్లా పాప పరిస్థితి ఎట్లా ఉండే అక్కడ?
పాప పరిస్థితి బాగా లేకుండా అక్కడ శ్వాస ఆడకచ్చింది. అక్కడ మంచిగా శ్వాస అసలు ఏం వెళ్ళట్లేదు. అయినా నాకు టెన్షన్ పడకుండా ఆల్రెడీ నా మనసు గట్టిగా చేసుకొని ఆల్రెడీ నా బాబుకు అవి మొత్తం పెంక అవి ఉంటాయి కదా, అవి దాని మూతలు సిమెంట్లు దాని మీద అక్కడ బాబు మీద ఉండే ఆడి తీసి నా కాళ్ళ పక్కన చేసుకున్నాను. అది బి బాయి మూడు ఫీట్లదే ఉన్నది, రౌండ్ రింగులది. అక్కడ ఏం అవడ అసలు సంబంధం లేదు. అక్కడ అర్థం కాకచ్చింది నాకు. మళ్ళీ మూత అవి తీసుకొని మీద పెట్టుకున్నాను. బాబుకు తీసుకొని మెల్లగా తీసి మీదికి తీసుకొని వెళ్ళినాను. వెళ్ళినప్పుడు మళ్ళా బాబు పోలో అందుకున్నారు అక్కడ ఛాన్సులు, అక్కడ మందిలు అందుకొని మళ్ళా లోపలికి వెళ్ళాను. మళ్ళా పాపని తీసుకునేటప్పుడు మళ్ళా తీసుకున్నాను. పాప సింగల్లే ఉండే, అక్కడ పాపకు ఏం అంటే ఎక్కువ దెబ్బలు తగలలేవు. పాప నయం ఉన్నది, మాట్లాడుతున్నది, మనకు అంత ఇది కాలేదు. మళ్ళీ పాపకు తీసుకొని ఇద్దరం పోయినాము మీదికి. మధ్యలో రాగానే తాడు ఇరిగిపోయింది. మళ్ళా నా మీద పడ్డది. మళ్ళా నా మీద పడంగానే మళ్ళా పాపనే మాట్లాడుతున్నది కాబట్టి తాడికి పట్టుకొని అని హిమ్మతిచ్చాను. హిమ్మతిచ్చి మళ్ళా బిడ్డ తీసుకొని మెల్లంగా వెళ్ళింది. అంటే మెల్లంగా పాప వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను నేను నేనే వచ్చేసినాను అక్కడ చీకట్లో.
పిల్లల వాళ్ళ సంబంధించిన రిలేషన్స్ ఉన్నారు, మాట్లాడదాం ఒకసారి ఎట్లా జరిగింది అసలు. పిల్లలు పడిపోయేసరికంటే ఒకేసారి తల్లిదండ్రులు అయితే చాలా కంగారు పడ్డారు. మొత్తానికి తండ్రి ధైర్యం చేసి కూడా అంత లోపల నుంచి ముప్పై నలభై ఫీట్ల నుంచి కూడా తీసుకొచ్చారు. తీసుకురాగానే అసలు ఎట్లా అక్కడ పరిస్థితి ఎట్లా ఉండే?
అక్కడ పిల్లలు పక్కకు అందరు పిల్లలు కలిసి ఆడుకుంటుర్రు.
ఏదైతే బోర్ బావి ఉందో దాని మీద ఒక ఇలాంటి సిమెంట్ లాంటిది మూత ఉండే, ఆ మూత మీద పిల్లలు ఆడుకుంటారు. ఆడేటప్పుడు అది పడుతుందని ఎవరికి తెలియదు, పిల్లలకి అంత ఐడియా లేదు. వాళ్ళు ఆడుకుంటారు. సడన్గా ఆ క్రాక్ వచ్చి అందులో పిల్లలు పడిపోయారు. పిల్లలు పడంగానే వేరే వాళ్ళు చూసి అందులో దిగి తీయలేకపోయారు. అంటే అది చూసి భయపడ్డారు. కాబట్టి మా బావ వెళ్ళేసి తాడు కట్టుకొని తీసిండు. అలా దిగి తీసేసి ఆ పిల్లలకు చూసిన దాకా వాళ్ళ పరిస్థితి మొత్తం దారుణంగా ఉంది. ఒకటే ఒక క్యాండిడేట్ ఏమో క్రిటికల్ ఉంది, ఇంకొక అమ్మాయి ఏమో కొన్ని కొన్ని ఇవి తగిలినాయి. అయితే అక్కడ ఎమర్జెన్సీ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడ తీసుకెళ్ళగానే మంచి ట్రీట్మెంట్ జరిగింది ఆడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో. కానీ వాళ్ళు ఏం చేసారంటే స్కానింగ్ అవి తీయాలని నిజామాబాద్ పంపించారు. ఇక్కడ తీసుకొచ్చి స్కానింగ్ అవి తీసుకొచ్చినాం, ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినాం, స్కానింగ్ అవి చేసినాం. కొద్దిగా క్రిటికల్ ఉంది అబ్బాయి.
ఇప్పుడు అంటే ఇద్దట్లో బాబు పరిస్థితి ముఖ్యంగా ఎట్లా ఉంది? స్కానింగ్స్ ఏమంటున్నారు, ఎట్లా ఏం చెప్తున్నారు డాక్టర్స్?
స్కానింగ్ అవి తీసినా మొత్తం నార్మల్గా వెళ్ళినాయి. కానీ వెంటిలేషన్లో పెట్టిర్రు. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత డాక్టర్స్ ఏమైనా చెప్పగలుగుతా అన్నారు. రాగానే ఎవరైనా చెప్పలేరు కదా, మొత్తం స్కానింగ్ తీసి దాన్ని బట్టి ఏ ట్రీట్మెంట్ చేయాలో వాళ్ళు చేస్తుర్రు. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఏం ట్రీట్మెంట్ చేయాలో మరి ఎట్లా ఉందో బాబుకు వాళ్ళు చెప్తా అన్నారు. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అయితే నడుస్తుంది. ఇంకేందంటే వాళ్ళు ఎగ్దమ్ పూర్, వాళ్ళు మెకానిక్ పని చేసుకుంటారు. వాళ్ళ ఫాదర్ వాళ్ళ వాళ్ళు ఏదన్నా వాళ్ళ ఇక్కడ ఇప్పుడైతే ప్రైవేట్ హాస్పిటల్లో మంచిగానే ఖర్చు అవుతుంది. ఏదన్నా గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళకు ఏదన్నా ఆదుకుంటే బాగుంటుందని.
ఆడుకునే సమయంలో పిల్లలకు తెలియదు పాపం, మొత్తానికి అక్కడ పడ్డారు. మరి అక్కడ ఇంకా అంటే ఎవరన్నా చూసి కూడా పడంగానే వాళ్ళని ఎవరైనా ప్రయత్నం చేసిరా కాపాడదామని చెప్పేసి ఎట్లా అక్కడ ఇప్పుడు మీ వీళ్ళ డాడీ వచ్చిందాక అట్లనే ఉండేనా? లోతు ఉంటుంది, చీకటి ఉంటుంది, భయం అయితే క్రియేట్ అవుతుంది కదా అక్కడ.
వాడుకుంటారు పిల్లలందరూ కలిసి. వాళ్ళ అమ్మ అంటే లేడీస్ ఉంటారు కదా ఆ కాలనీలో, అందరూ పక్క పక్కకు ఉన్నారు, వాడుకుంటారు వీళ్ళు. వాడేటప్పుడు సడన్గా పడిపోయారు. పడిపోయినప్పుడు ఇక అందులో తీసి దిగి తీయాలంటే ఎవరు కూడా ఇది కాదు. ఎవరైతే పిల్లలు ఉన్నారో వాడికి ఇదవుతుంది. అంత ఎంత లోతున్నా వాడే తీయగలుగుతాడు, వేరే అయితే దిగలేడు. ఆల్రెడీ ట్రై చేసిండు ఒక అబ్బాయి, కానీ దిగలేకపోయిండు. వాళ్ళ ఫాదర్ వచ్చేసి తాడు కట్టుకొని దిగిండు. ఆ దిగి అందులో పరిస్థితి చూసి దారుణంగా ఉంది అమ్మాయిలకు. అయితే అబ్బాయికి అబ్బాయికి అయితే మస్తు పెద్ద గాయాలు తగిలినాయి. అయితే హాస్పిటల్ తీసుకొచ్చి తీసిర్రు. చూసిర్రు, చూడంగానే ఇంత బా మంచి ఆన్ the spot తీసుకొచ్చారు హాస్పిటల్. ఒకవేళ చూడకుంటే ఆ బాయిలా చూడకుండా ఎవరు కూడా లెంకుతుండే వాన్సర్లో ఎక్కడ పోయారు అబ్బాయిలు అని. ఇంట్లో బాయిలా ఎవరు చూస్తున్నారు, అది చూసింది కాబట్టి ఆన్ the spot తీసిర్రు. On the spot government hospital తీసుకెళ్ళిర్రు. తర్వాత నిజామాబాద్ తీసుకొచ్చారు.
గతంలో వాటర్ ఇబ్బంది ఉందని ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళ ఇంటి ముందర తవ్వుకున్న బావిలు కదా ఇవన్నీ.
అది ఆ బావి ఎప్పటిది ఉందో మాకు కూడా తెలియదు అన్న. అది రింగుల బావి ఉంది, అందులో వాటర్ ఉండేనో ఇంతకుముందు లేకుండే తెలియదు. ఆ బావి వట్టి ఉంది కాబట్టి దాని మీద మూత పెట్టేసి ప్యాక్ చేసిర్రు వాళ్ళు కూడా. ఇక సడన్గా అది పిల్లలు పోయి వాడిర్రు. అది ఇరుగుడేంది పడుడేంది అది మేము కూడా ఇదైపోతున్నాం.
ఎన్ని ఇయర్స్ వీళ్ళకి ఇప్పుడు పిల్లలకి?
వీళ్ళకు ఒకటి ఒక రాహిలకు ఎయిట్ ఇయర్స్ ఉంది, అబ్బాయికి ఏమో ఫైవ్ ఇయర్స్ ఉంది. ఇద్దరు అన్న చెల్లెలు స్కూల్కి వెళ్తారు.
వీళ్ళు చదువుకుంటారా, స్కూల్లోకి వెళ్తున్నారు?
హాలిడేస్ ఉంది కాబట్టి సాయంత్రం పూట జరుగుతుంది. ఇంట్లో నుండి సాయంత్రం పూట కొందామని బయటకు వెళ్ళారు. సడన్గా ఇట్లా జరిగింది.
ఇది చూడొచ్చు. మొత్తానికి వేసవి కాలం అనగానే పిల్లలు కూడా చాలా మట్టుకు అల్లరి చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సాయంత్రం ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి ఆడుకుందామని చెప్పి బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక తల్లిదండ్రులు సైతం కూడా పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకున్నప్పటికీ కూడా ప్రతి క్షణం వాళ్ళని పర్యవేక్షించరు కాబట్టి వాళ్ళు బయట వెళ్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళతో వీళ్ళ తల్లి మాట్లాడుతుంది. ఈ రాహిలా, ఇఫాన్ అనే పిల్లలు కూడా వాళ్ళ గల్లీలో ఆడుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి బావిలో చూడకుండా కూడా దాని మీద నిలబడి కొద్దిగా ఆడుకుందాం అని చెప్పి సర్వసాధారణంగా జరుగుతుంటుంది. కానీ పిల్లలు ఆడుకునే క్రమంలో దానిపైన కొద్దిగా నిలబడము, ఆ వెయిట్ ఆపుకోలేక కూడా అక్కడ ఉన్నటువంటి తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి ఆ ఏదైతే బావి పైన కప్పినటువంటి అది ఇమ్మీడియట్గా కూలిపోవడంతో కూడా ఒకేసారి లోపలికి వెళ్ళిపోవడంతో మొత్తం అవాక్కైనటువంటి పరిస్థితి. అప్పటికప్పుడు తేరుకొని కూడా తండ్రి ధైర్యం చేశాడు, సాహసం చేసి కూడా ఆ ఎక్కడైతే ఆ వెళ్ళారో అక్కడ కూడా ఇమ్మీడియట్గా వెళ్ళి లైట్స్ పెట్టి అట్లా చాలా కష్టపడి మొత్తానికి కూడా వాళ్ళ లోపల ఉన్నప్పుడట మొత్తం ఆ పిల్లల పైన కూడా ఈ ఏదైతే పెంకులు ఉంటాయో సిమెంట్ పెంకులు కూడా ఛాతీ పైన పడడం ఇట్లాంటి ఘటన కూడా జరిగిందట. మొత్తం ఇమ్మీడియట్గా అక్కడ నుంచి తీసుకొచ్చి హాస్పిటల్ తరలించడం ఇట్లా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అని చెప్పొచ్చు. చాలా టెన్షన్గా కూడా తల్లిదండ్రులు ఆవేదనలో కుమిలిపోతున్నారు. మరి కాలనీ వాసులు సైతం కూడా అక్కడ అప్పటికప్పుడు స్పందించారు. కాకపోతే కానీ తామకు జరిగినటువంటి ఇట్లా పిల్లలు ఎప్పుడు ఏం చేస్తారో తెలియని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ పిల్లలకైతే మొత్తానికి ప్రైవేట్ హాస్పిటల్ తరలించాము. సిచ్యువేషన్ మాత్రం ప్రస్తుతం అబ్బాయికి అయితే సీరియస్ ఉందంటున్నారు. మరి దీనికి ఒకసారి అర్థం చేసుకోవాలి, గతంలో కూడా ఆ ఏదైతే అప్పుడు వాటర్ షార్టేజ్ ఉన్న క్రమంలో కూడా ఆ ఇంటి ముందర చాలా మట్టుకు కూడా సంగమేశ్వర కాలనీలో బావిలు అయితే తవ్వుకున్నారు. ఎవరికి వారు కూడా బావిలు తవ్వుకున్నారు. నల్లాలో వచ్చిన అనంతరం కూడా చాలా మంది అక్కడ మూసేసినటువంటి పరిస్థితి. కానీ అది ఎవరు వస్తారులే మా ఇంటి ముందరకు అన్నట్టుగా కూడా అది అట్లా నార్మల్గా కప్పడంతో కూడా ఈరోజు ఇట్లాంటి ఘటన చేసుకుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా చాలా ఈ ఘటనతో కూడా చాలా ప్రతి ఒక్కరు అలర్ట్ కావాల్సినటువంటి అంశం అని చెప్పొచ్చు. పిల్లలకు ముఖ్యంగా బయటకు తీసుకునేటప్పుడు కానీ పర్యవేక్షణ అయితే చేయాల్సిన అవసరం తల్లిదండ్రుల పైన ఉంటుంది. పిల్లలు ఎప్పుడు ఎక్కడ వెళ్తారో ఏం సంఘటన జరుగుతుందో అని చెప్పేసి కూడా తెలియని పరిస్థితి ఉంది కాబట్టి అలర్ట్గా ఉండాల్సినటువంటి అంశం. సమ్మర్ ఉంది కాబట్టి మరింత పర్యవేక్షణ చేయాలి. మరి పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా హెల్ప్ చేయాలి ప్రభుత్వం అని చెప్పి కూడా పేరెంట్స్ కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ జగదీష్తో శ్రీనివాస్, సుమన్ టీవీ, నిజామాబాద్ నుంచి.